Guntur నుంచి మనతో పాటు హరీష్ బాబు గారు ఉన్నారు. సార్తో మాట్లాడదాం. ఫర్నిచర్ మ్యానుఫ్యాక్చరింగ్ కంపెనీ ఉంది సార్కి. హాయ్ సార్, హలో, ఎలా ఉన్నారు?
బాగున్నాను మేడం, బాగున్నారా?
యా సార్, ఏంటి APTA గురించి ఏం చెప్తారు? APTA ఇంత ప్రెస్టీజియస్ ఈవెంట్ అనేది కండక్ట్ చేస్తోంది, APTA Katalyst, దాని గురించి ఏం చెప్తారు?
యాక్చువల్గా నేను ఫస్ట్ టైం ఈ బిజినెస్ ఈవెంట్, ఇలాంటి ఒక ఈవెంట్లోకి, that global level బిజినెస్లోకి ఒక ప్రోగ్రామ్కి రావటం ఫస్ట్. కానీ I'm so happy for that. And నా బిజినెస్కి సంబంధించి నేను గుంటూరు నుంచి వచ్చాను. నాకు ఓన్ మ్యానుఫ్యాక్చరింగ్ అండ్ షోరూమ్స్ ఉన్నాయి. బట్ the ఈ కేటలాగ్ ప్రోగ్రాంలో నా బిజినెస్కి ఎలా ఉపయోగపడుతుంది, నేను ఎలా గ్రో అవ్వాలి, అండ్ ఈ బిజినెస్ పాయింట్ ఆఫ్ వ్యూలో the experience peoples వాళ్ళ బిజినెస్ ఐడియాస్ ఎలా ఉండే దాని గురించి తెలుసుకోవడానికి వచ్చాను.
యా సార్, ఇక్కడ APTA Katalyst ప్రోగ్రాంలో కొన్ని స్టాల్స్ కూడా పార్టిసిపేట్ చేయడం జరుగుతోంది. స్టాల్స్ విజిట్ చేశారా?
జస్ట్ ఇప్పుడే ఆ, కొన్ని విజిట్ చేసి వచ్చాను మేడం. మళ్ళీ వెళ్తున్నాను.
Okay, yeah
చూ చూడాలి అన్ని వన్ బై వన్. ఒక్కొక్క స్టాల్ దగ్గరే లాట్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ ఉంది. అందువల్ల ఒకటి రెండు దగ్గరికి వెళ్తేనే చాలా టైం తీసుకుంటుంది.
yes.
అండ్ సో హ్యాపీ ఇలాంటి ఒక షోకి రావటం.